మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ నేను మీదకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని కంటికి రెప్పలాగా కాపాడి మన జీవితాల్లో ఆయన చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లరా, దేవుడు ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ఆరాధన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుంటే దేవుని పిల్లలారా, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన. జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే కీర్తన గ్రంథము 26వ అధ్యాయము 2వ వచనంలో ఒక మాట రాయబడింది. యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నన్ను పరీక్షించుము, పరిశోధించుము, నా అంతరంగములను నా హృదయమును పరిశోధించుము. నిజంగా ఈ మాట అనాలంటే ఎంత ధైర్యం ఉండాలి దేవుని పిల్లారా, ఎంత దేవుడికి నచ్చినట్టు బ్రతికుండాలా. భూమి మీద ఉన్న ఒక మనిషి దేవుడితో ఆ మాట అని అంటున్నాడంటే నిజంగా ఆయన భక్తి జీవితానికి నిజంగా మనం శిరస్సు వంచి వందనాలు చెప్పొచ్చు. ఎందుకని అంటున్నాడంటే, ఏమంటున్నాడంటే భక్తుడు, యెహోవా నన్ను పరిశీలించము. అబ్బో, అంటే నన్ను పరిశీలించము, నన్ను పరీక్షించము, నా అంతరంగములన్నీ నా హృదయమును పరిశోధించుము అంటున్నాడు. అమ్మో, నిజంగా దేవుని పిల్లరా, మనం అనగలమా? మన భక్తి జీవితాన్ని ఒక్కసారి దేవుడు పరీక్షించాడు అనుకో దేవుని పిల్లారా, మనం అసలు కనపడము. ఎందుకు? ఒక్క వారం మన మందిరానికి వెళ్తే అసలు ఆదివారం ఆదివారం సమయానికి కూడా వెళ్ళి మన మందిరంలో కూర్చోలేము. మన భక్తి జీవితంలో ఎన్నో సొనుగుడు, ఎంతో గొనుగుడు, ఏమండి, ఎంతో అసహనము, ఎంతో అశ్రద్ధ దేవుని పిల్లరా. కానీ ఈ భక్తుడు నా భక్తి జీవితంలోనైనా నన్ను పరీక్షించము, పరిశోధన చేయము, నా శరీరంలో అంతరంగంలో నా హృదయమును కూడా నువ్వు పరిశోధన చేసి తెలుసుకో. ఎందుకు? నాలో ఏమన్నా పాపం ఉందేమో, నాలో భక్తిహీనత ఉందేమో, నాలో గొనుగుడుందేమో, నాలో సొనుగుడుందేమో, నీవు చెప్పినవి నేను సరిగ్గా నెరవేర్చానో లేదో నాయనా, నన్ను పరీక్షించి పరిశోధన చేసుకొని నా అంతరంగంలోన్నీ నువ్వు పరీక్షించి మరి మాట్లాడుతున్నాడు దేవుని పిల్లరా.
ఎంత ధైర్యం ఉండాలంటే, ఎంత దమ్ము ఉండాలండి. నిజంగా భక్తుడు అలా మాట్లాడుతున్నాడు. నీ నా జీవితంలో అలా మాట్లాడగలమంటే ఎప్పుడు మాట్లాడగలమా దేవుని పిల్ల తెలుసా? మనము కూడా భయం లేనప్పుడు, మన ఆత్మ మన గద్దించినప్పుడు మన భక్తి జీవితాన్ని మనం దేవుడి దగ్గర ఎలర్ట్ చేయాలంటే, నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా చూడండి, నువ్వు అడగొద్దు, ఇది నువ్వు చెయ్యొద్దు, నువ్వు అర్హత లేదని నీ ఆత్మ మన మీద మనల్ని గద్దించి మనల్ని హెచ్చరిస్తుంటుంది. కానీ ఒక భక్తుడు ఆ మాట చెప్పాలంటే ఎంత భక్తి జీవితం కలిగి ఉంటే అలా మాట్లాడగలుగుతున్నారు దేవుని పిల్లలు. నిజంగా మనం కూడా ఎలాంటి భక్తి జీవితంలోకి వెళ్ళాలంటే, ఇదిగో దేవా నన్ను పరీక్షించు, పరిశోధన చేయి, నా శరీరంలో ప్రతి అవయవమును పరిశోధన చేసి తెలుసుకోయి అని అంటున్నాడండి దేవుని పిల్లరా. పాపం అనేది కనపడని బ్రతుకు, భక్తిహీనత లేకుండా భక్తిలో బలపడిన వ్యక్తి, దేవుని సంతోషపెట్టే వారిలో గొప్పగా ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడగలడు. కనుక మన జీవితంలో కూడా మనము కూడా ఇలాంటి అనుభవంలోకి వెళ్ళాలంటే భక్తిలో అంటే ప్రార్థనలో, విశ్వాసంలో, అన్ని విషయాల్లో కూడా దేవుడి దగ్గర నిలబడి మనం ఇలా అనగలిగి అలా బ్రతికితేనే పరలోకానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కనుక మనము కూడా భక్తుల్లాగా మారే విధంగా ఉండునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అవునైనా మమ్మల్ని పరీక్షించయ్యా, పరిశోధన చేయి తండ్రి. మా శరీరంలో ప్రతి అవయవమును నువ్వు పరిశోధన చేసి తెలుసుకొని నాయనా, నీకు విరోధమైన ఏదైనా మా జీవితాల్లో ఉంటే తండ్రి వాటిని తీసేసి నాయనా నీకు నచ్చిన విధంగా మా భక్తి జీవితాన్ని కనబరుచున్నట్లు నాయనా కృపచూపమని అడుగుతూ తండ్రి, ఎవరైతే భక్తిహీనులుగా మారిపోయినాయనా నీ మాటలు హృదయంలోంచి తీసివేసి నీకు వ్యతిరేకంగా ఉండి ఎంతమంది అయితే మాట్లాడుతున్నారో అట్టి బిడ్డను నా తండ్రి కృపతో జ్ఞాపకం చేసుకొని పరిపూర్ణమైన విశ్వాసము నమ్మకమును వారికి కలుగు చేయమని, నీ మాటలు వినగలిగే చెవి గ్రహించగలిగే హృదయమైన అడుగుతూ తండ్రి నైనా, కుటుంబాల్లో భార్య భర్తలకు పడకనైనా ఇదిగోనైనా భయంకరంగా కొట్టుకుంటూ పురుషులకు తాగుడుకు అలవాటు అయిపోయి తండ్రి ఎన్ని కుటుంబాలు అయితే ఇబ్బందులు ఇరుకులు ఉన్నారు తండ్రి. అట్టి కుటుంబాల్లోనైనా పురుషుడు తాగుడు మానేసి భార్యాభర్తల మధ్యన ఐక్యత కలిగి ఉండినట్లు కృప చూపమని బతిమలాడుకుంటూ సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.